స్వతంత్ర సాధన కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా ఇచ్చి తల్లి భారతి పాదాల చెంత సమర్పించారు. తల్లి భారతి కిరీటంలో ఒక్కో మణిలా వెలిగారు. అందులో అగ్రగణ్యురాలు మణికర్ణిక, మన రాణి ఝాన్సీ లక్ష్మీబాయి. ఉత్తర భారతదేశ రాజ్యమైన ఝాన్సీ అనే రాజ్యానికి రాణి. భారతదేశంలోని బ్రిటిష్ పరిపాలనలో ఝాన్సీకి రాణిగా ప్రసిద్ధికెక్కింది. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఆమె పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ నెల పంతొమ్మిదిన మహారాష్ట్రకు చెందిన సతారాలో ఒక కర్హాడి బ్రాహ్మణుల వంశంలో వారణాసిలో విక్రమనామ సంవత్సరం బహుళ పంచమి నాడు జన్మించారు. ఈమె తల్లిదండ్రులు మోరేపంత్ తాంబే, భగీరథిబాయిలు. వీళ్ళది సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం. పద్దెనిమిది వందల నలభై రెండులో ఝాన్సీ రాజు గంగాధర్తో వివాహం జరిగింది. వారసుడు లేకుండానే కొద్ది కాలానికి రాజు గంగాధర్ మరణించాడు. మహారాజు చివరి కోరిక మేరకు దామోదర్ అనే అబ్బాయిని దత్తత తీసుకుంది. దత్తత స్వీకారం చెల్లదని ఈస్ట్ ఇండియా కంపెనీ వాడి కపట నీతి అయిన రాజ్య సంక్రమణ సిద్ధాంత ప్రకారం ఝాన్సీ రాజ్యాన్ని తాము కలిపేసుకుంటాం, మేము విసిరివేసే ఎంగిలి మెతుకులు తిని బ్రతుకు అంటే లక్ష్మీబాయికి తన భర్త మాటలు గుర్తొచ్చాయి. నిన్ను ప్రేమించడానికన్నా ముందు నేను నా దేశాన్ని ప్రేమించాను లక్ష్మి, నేనున్నా పోయినా నా దేశం మిగలాలి లక్ష్మి అన్న మాటలు గుర్తుకు రావడంతో ఎదురు తిరిగింది. ఝాన్సీ రాజ్య రక్షణ కొరకు యుద్ధం చేయడానికి సిద్ధపడింది. ఒక్కటే నిశ్చయించుకుంది, చేతిలో పదునైన ఖడ్గం ఉండాలి, తన్నుకుపోవడానికి కిందికి వాలబోతున్న డేగల కంఠాన్ని సర్రున తెగ్గెట్టేయాలి, అప్పుడే ఝాన్సీకి బతుకు. కత్తిని దింపుకుంది, జవనశ్వాన్ని ఎక్కింది, ఖడ్గాన్ని తీసి గగనంలో నెత్తురు కక్కుతున్న ఆకలి కళ్ళ వైపు చూపింది.